కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అన్న అబ్దుల్ కలాం మాటలు స్ఫూర్తిగా తీసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు. స్థానిక ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాలలో బాలల దినోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత భారతరత్న పండిట్ జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పుష్పమాలతో నివాళులర్పించారు. సునీత మాట్లాడుతూ తాను కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకుని ఈ స్థాయికి చేరుకున్నానని, ఇప్పుడున్న వసతులు అప్పట్లో ఉండేవి కావని, అయినా లక్ష్యంతో పట్టుదలతో చదివి ఈ స్థితికి చేరుకున్నానన్నారు. జిల్లా పాఠశాల విద్యాశాఖాధికారి కె వాసుదేవరావు మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుంచి క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని, విలువలతో కూడిన భావనలతో నేటి బాలలే రేపటి ఉత్తమ విద్యావేత్తలుగా ఎదగాలన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా urban range DI B Dilip Kumar మండల స్థాయిలో నిర్వహించిన పోటీలలో విజేతలుగా నిలిచిన 33 మందికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మెడల్స్, సర్టిఫికెట్స్ జిల్లా జడ్జి సునీత చేతుల మీదుగా పంపిణీ చేశారు. Urban range DI B Dilip Kumar, CRMT Jayanthi Sastry కుమారిలకు న్యాయ సేవాధికార సంస్థ ప్రశంసా పత్రాలను సునీత చేతుల మీదుగా అందజేశారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ secretary cum senior civil judge K Prakash Babu, urban MEO 2 Ramarajani, ప్రభుత్వ బాలికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని బివి శారదాదేవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.